ఏర్పాటు కోసం ఈరోజు ఉన్నతాధికారుల సమక్షంలో, ఆర్టీఓ గారి సమక్షంలో, అడిషనల్ కలెక్టర్ గారి సమక్షంలో ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. మేము కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఫార్మా కంపెనీ అంటేనే ప్రజల్లో ఒక భయాందోళన ఉంటుంది. అంటే ఫార్మా కంపెనీ అంటే అది అనేక రకాలుగా ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ప్రజల్లో భయ భయభ్రాంతులు ఉంటాయి. ఫస్ట్ ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రజల్లో ఉన్న భయభ్రాంతులను ఫస్ట్ నివృత్తి చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. దాంతోపాటు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల ప్రజలకు, గ్రామాల ప్రజలకు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉన్నతాధికారులకు ఉంటుంది. కానీ అది ఉన్నతాధికారులు మరి వాళ్ళు చెప్పిన ఏ రకంగా చెప్పిండ్రో ఇప్పుడు పరిసర ప్రాంతాల ప్రజలకు మాత్రం సమాచారం లేదు. కేవలం వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని పోయినట్టుగానే ఈ ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. కానీ ప్రజాభిప్రాయ సేకరణ అనేది చుట్టు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర గ్రామ ప్రజలు, పరిసర గ్రామాలకు సంబంధించినటువంటి భూములున్న రైతులు ఉండాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇంకోసారి విజ్ఞప్తి చేస్తున్నాము మేము ఉన్నత ఉన్నతాధికారులకు, ప్రజాభిప్రాయ సేకరణ ఇంకోసారి పెట్టుకొని మరి ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి స్టెప్ ఏదైతే ఉందో తర్వాత ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఫార్మా కంపెనీ అంటే ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్పడం జరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ అనేది ప్రజల ఆరోగ్యాలు మంచుకుంటేనే ఎంప్లాయ్మెంట్ కావాలి. కానీ ఫార్మా కంపెనీ వచ్చిన తర్వాత భూగర్భ జలాల కాలుష్యం పెరుగుతుంది, గాలి కాలుష్యం పెరుగుతుంది, ప్రజల మరి ప్రజల ఆరోగ్య ఆరోగ్యం దెబ్బతింటది. కాబట్టి ప్రజలలో ఉన్నటువంటి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇచ్చి ప్రజలకు ఉన్నటువంటి భయభ్రాంతులను నివృత్తి చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. కాబట్టి ఈ ఏదైతే ప్రజలలో ఉన్న అనుమానాలు తొలగించిన తర్వాతనే ముందడుగు వేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజాభిప్రాయం సేకరణ నూటికి నూరు శాతం జరగాలి, లేకపోతే అది కరెక్ట్ కాదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో అధికారులు కూడా మా విజ్ఞప్తిని మన్నించి ఇంకోసారి ప్రజాభిప్రాయం ప్రజాభిప్రాయ సేకరణ పెడతారని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ ప్రజాభిప్రాయ సేకరణ జరగకుండా మరి ముందుకు ముందడు చేస్తే అది ప్రజల ఆగ్రహానికి గురిగా గురికాల్సిన బాధ్యత ఉంటుంది, అవసరం ఉంటుంది. కాబట్టి ప్రజలలో ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేసిన తర్వాత వాళ్ళు ముందడుగు చేస్తే ఎవరికి ఇబ్బంది ఉండదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. దీంట్లో ఉన్నతాధికారులు కూడా మా మనవిని, మా విజ్ఞప్తిని మరి స్వీకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అన్న మరి ఈ రోజు ఈ ప్రజాభిప్రాయం పెట్టారు
ప్రాంతాలలో ఎవరికి లేదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ శివారు కలిసి ఉంటుంది. కలిసి ఉన్న పబ్లిక్ కూడా వాళ్ళకి సమాచారం లేదు.
లేదు అసలు గ్రామ పంచాయతీకి ఏమి ఇవ్వలేదు, గ్రామ సర్పంచ్ కానీ ఏమి ఇవ్వలేదు.
ఇప్పుడు భూములు కలిసి ఉన్న కూడా సమాచారం లేదు, ఎవరికి సమాచారం లేదు. కేవలం ఏంటంటే పోతం శెట్పల్లి అంటే పోతం శెట్పల్లి గ్రామం సంబంధించిన వాళ్ళకే సమాచారం ఉండదు.
మేం మేము నిలబడ్డ స్థలం కూడా మాసాయిపేటదే. ఈ బార్డర్ లైన్ మొత్తం మాసాయిపేటే. పక్క పొడత పోచించపల్లి అని మాత్రమే పేరున్నది తప్ప అంతకు మిక్కిలి ఈ పక్క పొడత పొలాలు చుట్టుపక్కల మొత్తం మాసాయిపేటవే ఉన్నాయి.
ఆ, అవునవును, గ్రామవాసులకు ఏమి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు.
ఎవరు ఎవరే పెడుతున్నారు
కేవలము అధికారులు కంపెనీ వాళ్ళు వచ్చి మాట్లాడుకుని పోయినట్టే ఉంది తప్ప ప్రజాభిప్రాయ సేకరణ లేక లేదని చెప్పేసి
ఇక్కడ రైతులు కూడా ఎవరు రాలేదంటారు.
ఎవరికి తెలియదు అసలు. చెప్తే కదా విషయం తెలియదు.
రైతు అభిప్రాయం ఏం అడగలేదు.
ఎంటులు చూసి ఎంటులు చూసిన తర్వాత ఏదో జరుగుతుందని వచ్చిండ్రు ఇక్కడ రైతులు.
మీవేనా? మీ పేరు? మీ పేరు వెంకటేష్. మీకు కూడా తెలియదు.
తెలియదు.
ఇక్కడ వచ్చిన వాళ్ళం అందరూ రైతులే.
మాకు కూడా.
ఏం తెలియదు.
దారి మాసాయిపేట నుంచి ఆ కంపెనీ ఎట్లా ఉంటది, దాని రోజు ఎంత నీళ్ళు వాడతారు?
దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. అవసరమైతే రేపు నుంచే మేము కార్యాచరణ ప్రకటిస్తాం. ఇప్పుడు కేవలం ఒక పది మంది రైతులమే ఆఖరి నిమిషంలో వచ్చినాం మేము. రేపు ఒక చుట్టుపక్కల ఒక వంద మందిని రైతులను తయారు చేసుకొని అవసరమైతే ఇక్కడనే టెంట్ వేసుకొని ఉంటాం. దీన్ని ఎట్టి పరిస్థితి దీన్ని సాగనిచ్చేది లేదు. ఒకసారి ఇది కంపెనీ ఓపెన్ అయినాక తర్వాత జరగబోయే పరిణామాలకి ఇక్కడ ఉన్న ఎవ్వరు బాధ్యత వహించరు. మేమే దానికి నష్టానికి మేమే గురి కావాల్సి వస్తుంది.
మరి జిల్లా కలెక్టర్ వచ్చారు కదండి, జిల్లా కలెక్టర్ చెప్పారా మీరు?
జిల్లా కలెక్టర్ వచ్చిరండి, ఒక జిల్లా అధికారి తరపున వచ్చిరన్నప్పుడు కనీసం ఇది ఒక మండల హెడ్ క్వార్టర్.
ఆ,
రేపు ప్రతి ఆఫీసులు పడతాయి, ఇక్కడనే పడవచ్చు, ఎక్కడైనా పడవచ్చు. ఈ పొల్యూషన్ రేపు ఆఫీసుల వరకు కూడా పాకే ఛాయిస్ ఉంటుంది కదా.
ఉంటుంది ఉంటుంది.
మరి ఏ మాకు సవా లక్ష అనుమానాలు ఉంటాయి. అసలు మాకు ఇన్ఫర్మేషన్ లేనిది మేము ఏమని చెప్తాం ఇక్కడ వచ్చి?
మరి ఇప్పుడు సార్ వచ్చినప్పుడు సార్ దగ్గర మనం వెల్లడించుకున్నారా మీరు?
మేము చెప్తాం, మాట్లాడాం, ఒక అందరు రైతుల తరపున ఇద్దరం మాట్లాడాం.
కదా సార్ రెస్పాన్స్ మాకు చెప్పింది విన్నాడు సార్, చెప్పేసిండు, వెళ్ళిపోయిండు అంతే.
మేము ఇక్కడ మేము ఆమోదం
మాకేం రెస్పాన్స్ లేదు కదా.
వాళ్ళకు ఫేవర్ ఉన్న వాళ్ళ పేర్లు
తెలుపుతలేమని మాత్రం చెప్పినాం, ఆమోదం తెలుపలేదు
వాళ్ళకేం చెప్పలే కదా రైతులకు.
రాసుకున్నారు.
మేము ఇక్కడ.
ఏమనంటే పోతించెట్టు వాళ్ళంటున్నారు.
మీరు గుర్తుపెట్టుకోండి రిపోర్టర్లు, మాసాయిపేట రైతులం
ఆ విలేజ్ వాళ్ళకే రెస్పాన్స్ ఇస్తారు
ఉన్నది
ఎవరం ఆమోదం
తప్ప సిటీ వాళ్ళకి లేదు.
మాసాయిపేట.
తెలుపలేదు
ఇప్పుడు ఒక నిమిషం, జిల్లా కలెక్టర్ ఇప్పుడు
చెప్పినాము.
ఈ కంపెనీ
ఈ బార్డర్ అనేది
ఒకరొకరు మాట్లాడండి.
ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల మేము లాస్ట్కి వచ్చినాము. ఆ టెంట్ చూసి వచ్చినాము. ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల ఏమో జరుగుతుందని చెప్పి టెంట్ చూసి వచ్చినాము. వచ్చిన తర్వాత కూడా మేము కనబడ్డ తర్వాత కూడా మాట్లాడటానికి అవకాశం ఇవ్వలే.
అంటే అన్నగారు మీ గ్రామంలో ఏమవుతుందో మనకి మన మనకు తెలియకుండానే మన గ్రామంలో అవుతుంది అంటున్నారు ఇట్లాంటి.
అంటే పోత వాళ్ళ ఆఫీసర్లు ఇప్పుడు చెప్పింది మీరు విన్నారు.
ఆ,
పోతశెట్టిపల్లి కాబట్టి పోతశెట్టిపల్లిలోకే సమాచారం ఇస్తారు, పక్కలకి ఇయ్యరన్నారు.
ఆ, అప్- ఆ, అవును
నేనేమంటున్నా వేరే ఇప్పుడు ఆఫీసర్లు చెప్పినది ఎవిడెన్స్ నేను అంటలే, ఆఫీసర్లు చెప్పిన ఎవిడెన్స్ చెప్తున్నా నేను.
ఇక్కడ మేము నిలబడేది మాసాయిపేటలోనే, ఆ లైన్ కనబడుతుంది.
అంటే పోతశెట్టిపల్లి కాబట్టి పోతశెట్టిపల్లి సమాచారం ఇచ్చినామని అన్నారు.
అవునండి.
కానీ ఒక ఫార్మా కంపెనీ గాలి కాలుష్యం ఉంటది, ఆ గాలి పోతశెట్టిపల్లికే పోతుంది, పోతశెట్టిపల్లికే పోతుంది, చుట్టూ పరిసర ప్రాంతాలకు పోతుంది.
అవును, వాయు కాలుష్యం ఉంటుంది, ధ్వని కాలుష్యం. అవును.
వాటర్ కాలుష్యం ఉంటుంది, భూగర్భ జలాల
పలకలు కనబడుతున్నాయి కదా తమ్మి,
ఉమ్.
కాలుష్యం పెరుగుతుంది.
ఆ పలకల లైన్ ఏంది?
ఫార్మా కంపెనీ అన్నప్పుడు వాళ్ళు డ్రై ఏది మన భూగర్భ జలాలకు ఎక్కడ వదిలిపెట్టాలి, అవి ఎక్కడ వదిలిపెడతారు?
భూగర్భ జలాలు, డ్రైనేజ్ ట్రాన్స్పోర్ట్, అవును. వ్యర్థ పదార్థాలు.
రెండోది, ఇవన్నీ గాలి పీల్చుకున్న తర్వాత ఇప్పుడు ఫార్మా కంపెనీలు ఉన్న దగ్గర చూస్తున్నాం ప్రజల ఆరోగ్యాలు దెబ్బతిన్నాయి.
ఆ.
వాళ్ళు ప్రజల ఆరోగ్యాలకు దెబ్బతిన్న తర్వాత ఉద్యోగాల ఉద్యోగాల కల్పన తర్వాత విషయం.
ఇప్పుడు మీరు ఏమంటున్నారు సార్?
ప్రజలు ఒప్పుకుంటేనే ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము పక్కకే ఉన్న
రేపు రైతులు ఒప్పుకోకపోతే మాత్రం రద్దు చేయాలి.
మాసాయిపేట గ్రామ రైతుల నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము వ్యతిరేకిస్తాం మేము.
మాది పక్కకే ఉన్న పొలం, మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. పక్కకే తొవ్వ కూడా మేమే ఇచ్చినాము సైడ్ పక్క పండి. అయినా మాకు కూడా సైడ్ పక్కకు ఉంది కాబట్టి మాకు కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. ఓన్లీ టెంట్ చూసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేవరకల్లా ఇక్కడ ఫార్మర్ కంపెనీ పెడుతున్నాం అంటున్నారు. ఇది రేపటికల్లా ఏం జరుగుతుంది అనేది భయం భయంతులకు మేము గురవుతున్నాము.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.